హాయ్ ఫౌండర్స్, అలాగే ఈరోజు మనకి o news eleven ప్రతి ఒక్క ఫౌండర్ కూడా ఎదురు చూస్తున్నటువంటి ఒక పాపప్, కొత్త పాపప్ కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అన్ని లక్షల మంది గుండె చప్పుడు కోసం o news eleven మనకు రానే వచ్చింది. అందులోని ముఖ్యాంశాలు చాలా అద్భుతంగా ఇవ్వడం జరిగింది. August twenty eight twenty twenty five ఒంటి గంట ఇరవై నిమిషాలకు మనకు రావడం జరిగింది. లక్ష్యంతో ముందుకు సాగడం, లక్ష్యంతో ముందుకు సాగడం. ఎస్, ఇది ఉత్తేజకరమైనదిగా మారిపోతోంది. ముందుకు సాగాల్సిన సమయం ఆసన్నమైంది. గతంలోని ప్రతికూలత మన వెనుక ఉంది మరియు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఆ అధ్యాయం ముగిసింది. ఇక్కడి నుండి మన దృష్టి కలిసి మన ఉమ్మడి కలను నిర్మించడం, సృష్టించడం మరియు సాధించడంపై ఉంది. మనం తెరను వెనక్కి లాగి మీరు ఇంతకు ముందు చూడని కొన్ని ఆశ్చర్యకరమైన వివరాలను వెల్లడిద్దాం. మేము ఇతర కమ్యూనికేషన్లలో చెప్పినట్లుగా మా మొదటి సర్వేకు ప్రతిస్పందన అసాధారణమైనది. ఇప్పుడు నిర్దిష్ట ఫలితాలపై అంతర్గత వ్యక్తి యొక్క రూపాన్ని మేము మీకు అందిస్తాము. తద్వారా మీకు మీరే తీర్పు చెప్పవచ్చు. క్రింద కాపీ చేయబడిన స్క్రీన్ కాప్ను స్క్రీన్ క్యాప్ను నిశితంగా పరిశీలించండి. మూడు ప్రశ్నలలో ప్రతి సమాధానానికి వచ్చిన వాస్తవ శాతాలను గమనించండి. ఒకటవ ప్రశ్న, మా big bold beautiful shared dream ను చేరుకోవడానికి మీరు ఎంత నిబద్ధతతో ఉన్నారు? దానికి సంబంధించినటువంటి ఆన్సర్స్ కూడా మనకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. నిజాయితీకి సమాధానం ఇవ్వడానికి అవసరమైతే సూచన కోసం ఓ న్యూస్ సిక్స్కి తిరిగి వెళ్ళండి అని చెప్పి మనకు చెప్పారు. ప్రశ్న టూ, రెండవ ప్రశ్న, ఈ కలను సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉన్నారు? దీనికి సంబంధించి కూడా మనకు ఒక స్క్రీన్ షాట్ మనకి ఓ న్యూస్ లెవెన్లో అయితే ఉంది. స్వయంగా మీకు మీరు వెళ్ళి ఆ స్క్రీన్ షాట్స్ని మీరు చూస్తే చాలా మీకు అర్థమవుతుంది మన అప్లికేషన్, సర్వే అప్లికేషన్ నుంచి ఎంతటి ఘనతను సాధించారు యాష్ గారు అని చెప్పేసి. మనందరం కూడా ఒక విజయోత్సవంలో ముందుకు దూసుకెళ్తున్నాం. అటువంటి అప్లికేషన్ని, సంచలనాత్మక అప్లికేషన్ని మనకు యాష్ ముఫారా గారు ఒక సర్వే రూపంలో ఇవ్వడం చాలా గొప్ప విశేషం. రైట్, రెండవ ప్రశ్న, ఈ కలను సాధించడానికి మీరు ఎంతకాలం కట్టుబడి ఉండటానికి సిద్ధంగా ఉన్నారు? రైట్, తర్వాత ప్రశ్న మూడు, మా గమ్యస్థానాన్ని చేరుకోవడానికి మేము ఉపయోగిస్తున్న వాహనం సరిపోకపోవచ్చు. మీ అభిప్రాయాన్ని ఏది బాగా వివరిస్తుంది? ఇంకా మరిన్ని విశ్లేషణలు. ఇది చాలా ఆకట్టుకుంటుంది కాదా? చాలా సానుకూలంగా మరియు నిబద్ధతతో ఉన్న సమూహంలో భాగం కావడం గొప్పగా అనిపించడం లేదా? దీన్ని మీరే చూడటం ద్వారా చాలా కష్టమైన అడ్డంకులను అధిగమించడానికి మమ్మల్ని ప్రేరేపించడంలో మీరు చూపిన భారీ ప్రభావాన్ని మీరు ఇప్పుడు బాగా అర్థం చేసుకోవచ్చు. ఇది గుర్తుంచుకోండి, ఈ ప్రయాణం యొక్క గుండెలో మా ఉమ్మడి దృష్టి ఉంది. విద్య, వ్యక్తిగత అభివృద్ధి మరియు ఆర్థిక శ్రేయస్సు ద్వారా అన్ని వయసుల మరియు జీవిత రంగాల వ్యక్తులకు సాధికారత కల్పించడం ద్వారా మానవాళిని ఉద్ధరించడం. ఆల్ విత్ ఏ హార్ట్ చాలా అర్థవంతమైనది తో సహా సరసమైన వినియోగదారు స్నేహపూర్వక సాంకేతికతతో సంక్లిష్టతను సరళంగా మార్చడానికి మేము కట్టుబడి ఉన్నాం.
పరివర్తన అందరికీ అందుబాటులోకి వస్తోంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రతి రకమైన చిన్న వ్యాపారవేత్తకు, ఇంట్లో పనిచేసే అనుబంధ సంస్థ నుండి మీ స్వంత కమ్యూనిటీలోని స్థానిక వ్యాపార యజమానుల వరకు మరిన్ని కస్టమర్లను చేరుకోవడానికి మరియు ఆకర్షించడానికి మేము రూపొందించిన శక్తివంతమైన కొత్త అప్లికేషన్లను అభివృద్ధి చేస్తున్నాము. అలా చేయడం ద్వారా మేము మా మొత్తం కమ్యూనిటీలకు ఇంతకు ముందు ఎన్నడూ చూడని విధంగా ప్రయోజనాలను సృష్టిస్తాము. ఈ అప్లికేషన్ల గురించి మరియు మేము తీసుకుంటున్న కొత్త దిశ గురించి వివరాలు సెప్టెంబర్లో వచ్చే లైవ్ గ్లోబల్ అప్డేట్ సమయంలో ప్రకటించబడతాయి. కలిసి మేము స్పష్టత, బలం మరియు ఉద్దేశంతో ముందుకు సాగుతున్నాం. అధికారిక తేదీ మరియు సమయం కోసం వేచి ఉండండి. మనకు ఈరోజు వచ్చినటువంటి ఓ న్యూస్ లెవెన్ అప్లికేషన్ ద్వారా మనం చూసినట్టయితే, మన ఏదైతే సర్వే లింక్ అప్లికేషన్ ద్వారా ఎంతమంది రాగలిగారని చూసినట్టయితే దాదాపుగా నలభై నలభై ఏడు లక్షల మంది విజిటర్స్ చూడడం జరిగింది. చాలా గొప్ప విశేషం, చాలా పెద్ద ట్రాఫిక్ రావడం జరిగింది ఆ అప్లికేషన్కు. కాబట్టి నేను చెప్పడం ఏంటంటే, యాష్ ముఫార్ గారు ఏదైతే వ్యూహం పొందుతున్నారో అది సరైనది, మంచి టైంలో ఆయన చేస్తున్నారు. మనం చాలా మంచి వేవ్లోకి వెళ్ళిపోతున్నాం. మనం మాట్లాడుకున్నాం ఇదివరకే, ఈ రోజు మార్నింగ్ వరకు కూడా మనం మాట్లాడుకున్నాం. ఎస్, మనం రైట్ వేలో రైట్ ప్లాట్ఫామ్లో ఉన్నాం. ఫేజ్ టూకి అందరూ కూడా ఎంటర్ అయ్యే అవకాశంలో ఉన్నాం. సెప్టెంబర్లో గ్లోబల్ లైవ్ అప్డేట్ని మనకు ఇవ్వబోతున్నారు. కార్పొరేట్ వెబినార్ల యొక్క సెషన్స్లో మనకు చాలా గొప్ప గొప్ప విషయాలు మనకు చెప్పడం జరుగుతుంది. మనం జస్ట్ ఓఎస్ లాగిన్ అవుతూ ఉంటే చాలు. మనం ఇప్పుడు అవుతూ ఉంటే మన మనకు కావాల్సినటువంటి ఆ ఏదైతే వాళ్ళు ఒక మనకి ఇంత పర్ ఇంత పర్సంటేజ్ ఆఫ్ పేమెంట్స్ అని చెప్పారు, అవి మనకు వస్తూనే ఉంటాయంట, అవి ఆగవంట. ఇది గుర్తుపెట్టుకోండి. మన శాలరీ ఎప్పటికీ ఆగదు, అది కంటిన్యూషన్లో ఉంటుంది, జరుగుతూనే ఉంటుంది అది అని చెప్పారు. జస్ట్ మనం టచ్లో ఉండాలి అంతే అకౌంట్కు. ఇది మనకి యాష్ గారు ఇచ్చినటువంటి ఒక మంచి ఇంటిమేషన్, శుభవార్త. కాబట్టి దాన్ని మనం ఫాలో అవుతూ ఉంటే మన ఇన్కమ్ సోర్స్ అనేది గ్రో అవుతూనే ఉంటుంది. కాబట్టి జీతం ఎప్పటికీ కూడా ఆగబోదు, అది అలాగే నిరంతరం నడుస్తూనే ఉంటుంది, వస్తూనే ఉంటుంది అని చెప్పి అన్నారు. కాబట్టి ఇటువంటి గొప్ప విషయాలు మనకి కొన్ని మనం ఇప్పుడు ఇందు ఇదివరకే మనం స్లైడ్స్ అన్ని కూడా మనం పోస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఇంత గొప్ప విషయాలు అంతర్గతంగా లోపలన్నటువంటి విషయాలు కొన్ని కొన్ని విషయాలన్నీ కూడా స్వయంగా మనం అది వినడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ప్రజెంట్ మనం అందరం హోప్స్ తోటి జస్ట్ ఇంతకాలం మనం వెయిట్ చేసాం. మరి కొద్ది రోజుల్లోనే సెప్టెంబర్ ఫస్ట్ వీక్లోనే మనం చాలా అద్భుతమైన విశేషాలు చూ చూడబోతున్నాం అనే ఒక సంకేతం అయితే మన లీడర్స్, సీనియర్స్, మన ఫ్రెండ్స్ మేమందరం మాట్లాడుకోవడం జరిగింది. ఇది విషయం. కాబట్టి మధ్యాహ్నం నుంచి ఇప్పుడు దాకా మనం మాట్లాడిన కొన్ని విషయాల్లో మాకు వచ్చినటువంటి కొంచెం గూస్ బంప్స్ విషయాలు ఏంటంటే, సెప్టెంబర్ నెలలో మనకు గ్లోబల్ లైవ్ అప్డేట్ ద్వారా చాలా విషయాలు మనకు బయట వస్తున్నాయి ఫేజ్ టూకు సంబంధించి. కాబట్టి మన డెవలప్మెంట్, మన యొక్క అకౌంట్ రిజిస్ట్రేషన్ సంబంధించి ఈ అప్లికేషన్స్ని ఎలా యూజ్ చేసుకోవాలి, అప్లికేషన్ ద్వారా మనం ఎలాంటి లబ్ధి పొందబోతున్నాం, మనం మన ఇన్కమ్ సోర్స్ని ఎలా చూసుకోబోతున్నాం, ఇవన్నీ కూడా విషయాల విశేషాంశాలన్నీ కూడా మనకు గ్లోబల్ లైవ్ అప్డేట్లో కార్పొరేట్ వెబినార్ సెషన్స్లో మనకు యాష్ గారు చెప్పడం జరుగుతుంది. అంతవరకు మనం అందరం వేచి ఉందాం.
మనకు ఎటువంటి ఇబ్బందికరం లేదు. అందరం కూడా మన పేమెంట్స్ కోసం ఎదురు చూస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మనకు పేమెంట్స్ అయితే దగ్గరలో స్టార్ట్ అయ్యే మూమెంట్ కూడా ఉంది. కాబట్టి మనం చూసుకునే టైం కూడా ఉంది. ప్లస్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకు అందరికీ ఏం కావాలనేది విషయం యాష్ గారికి చాలా క్లారిటీగా అర్థమైంది. మనందరం కూడా ఎంతగా వేచి ఉన్నాం, యాష్ గారు చెప్పిన ప్రశ్నలకు ఎటువంటి సమాధానాలు ఇచ్చామనేది. Maximum people one three one, మూడు ప్రశ్నలకి ఫస్ట్ ప్రశ్నకి వన్, సెకండ్ ప్రశ్నకి థర్డ్, థర్డ్ ప్రశ్నకి ఒకటి, ఇలాగ వన్ త్రీ వన్ ఆన్సర్స్ తోటి మనం సమాధానం ఇచ్చి చాలా మంది మన బల సంఖ్యని మనలోని ఉన్నటువంటి ఒక ఏదైతే ఇష్టపడుతూ మనం ఉన్నామో onpassive ద్వారా, అటువంటి సిస్టమ్ ద్వారా ఇష్టపడుతూ ఉండేటువంటి ఆన్సర్స్ కూడా వన్ త్రీ వన్ ద్వారా యాష్ గారికి అర్థమైంది. కాబట్టి ఎవరు కంగారు పడే అవసరం లేదు. మనకి దగ్గర మనం అయితే వచ్చేసాం. ఈ అప్లికేషన్స్ ప్రభావం ఎలా ఉంటుందో, ఎలా ఉండబోతుందో కూడా మనకి దాన్ని వివరిస్తున్నారు, చూపిస్తున్నారు. మనకి వాడుకోబోయేటువంటి ఆప్షన్ని యాష్ గారు ఇస్తున్నారు. కాబట్టి మన కోసం అన్ని సిద్ధం చేశారు. ఇప్పటికిప్పుడు రెడీ చేసుకునేదేం కాదు, బట్ వాటిని ఎలా ఇవ్వాలి, ఏ మెథడ్లో వాళ్ళకి మనం పరిచయం చేయాలి మన ఫౌండర్లకి అని చెప్పేసి యాష్ గారు ఒక నిర్ణయం అయితే తీసుకున్నారు. దాని పరంగానే మనకి ఇవన్నీ కూడా చేకూర్చడం జరుగుతుంది. మనం టకాటకా ఫటాఫట్ మనకి ఈరోజు అవైపోతాయి ఇవ్వతాయి అనుకోకూడదండి. ఎందుకంటే మనం అనుకున్నాం కదా, ఏది ఏమైనా యాష్ గారు మాత్రమే మనకి రివీల్ చేస్తారు, ఎవరు కూడా రివీల్ చేయలేరు, ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు, ఎవరు కూడా అందరి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఆయన ముందు పటాపంచలు అవ్వాల్సిందే. ఎందుకంటే ఆయన చెప్పడమే వేరు, ఆయన ఎలా వెళ్ళాలనేది సృష్టికర్తకు మాత్రమే తెలుసు. కాబట్టి ఆయనకి ఎప్పుడెప్పుడు ఏమేమి ఇవ్వాలో యాష్ ముఫర్ గారికి బాగా తెలుసు. మనం ఆశ పెట్టుకున్నాం సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అని చెప్పేసి, ఈ సెప్టెంబర్ ఫస్ట్ వీక్ లోపే మనం అద్భుతమైన విషయాల్ని చూడబోతున్నాం. ఇది విషయం. మనం ఫేజ్ టూలోకి వెళ్ళిపోతాం, బిజీ బిజీ అయిపోతాం. మనం సార్ చెప్పినటువంటి విషయాలన్నింటి చేసుకుంటూ వెళ్తూ ఉంటే మనం అన్ని కూడా చూసుకోవచ్చు, మన లైఫ్ని సాఫీగా ముందుకు తీసుకెళ్ళొచ్చు. రైట్. కాబట్టి ప్రతి ఒక్క పరంగా కూడా, ఆర్థిక పరంగా, తర్వాత కొద్దిగా బిజీ షెడ్యూల్స్ పరంగా అన్నిట్లో కూడా మనం బిజీ అయిపోతున్నాం friends September first first week నుంచి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, స్టార్టింగ్ మనకి చాలా గూస్ బంప్స్ వీక్ అవుతుందని ఆశిస్తున్నాను. వాటి కోసం మనం ఎదురు చూద్దాం. ఓఎస్కి ప్లగ్ఇన్ అవ్వి ఉండండి, ఎప్పుడు కూడా లాగిన్ అవుతూ ఉండండి. మీరు ఎంతగా లాగిన్ అవుతూ ఉంటే మీ ఇన్కమ్ సోర్స్ అంతగా గ్రో అవుతూ ఉంటుంది. దయచేసి యాష్ గారు ఇక్కడ అదేదో తీసుకున్నారు, దాని ప్రకారమే మనం కంటిన్యూ అవుదాం, ఆయనకు సపోర్ట్ చేద్దాం, మద్దతుగా ఉందాం. రైట్. ఎవరు నెగ్లెక్ట్ చేయొద్దండి దయచేసి, మీకోసమే చెప్తున్నాం. ఎందుకంటే ఎవరెవరు యాక్టివ్గా ఉన్నారో వాళ్ళ వాళ్ళ వ్యాలెట్స్ బదులవడం ఖాయం. నేను ఎప్పుడో చెప్పాను ఈ విషయం, దాదాపుగా ఒక వన్ మంత్ టూ మంత్స్ బ్యాకే చెప్పాను. ఎవరెవరు ఎంత యాక్టివ్గా ఉంటే వాళ్ళ దాన్ని బట్టి వాళ్ళ వ్యాలెట్స్ అనేవి ఉంటాయి. వాళ్ళ వాళ్ళ వ్యాలెట్లో ఆ యాక్టివ్ బోనస్ అనేది అంత బలంగా ఉంటుందని చెప్పాను. కాబట్టి ఆ సంఖ్యలు అంకెలు మనకి ఇంపార్టెంట్, దానికోసం మనం కష్టపడదాం, చూద్దాం. ఇప్పుడు మీరు చేస్తున్న, మీరు లాగిన్ అవుతున్నారంటే మీరు కష్టపడుతున్నారని అర్థం, గుర్తుపెట్టుకోండి. మనం చేస్తున్న పని ఇక్కడ కష్టం అంటే అదే, లాగిన్ అవ్వడమే కష్టం. ఓకే, లాగిన్ అయ్యి కొద్ది నిమిషాల పాటు మనం గడుపుదాం, ప్రతి ఒక్క అంశాన్ని గమనిద్దాం, వచ్చే ప్రతి ఒక్క టాపిక్ని కూడా ఇలాగ మాట్లాడుకుందాం. Thank you very much. ఈరోజు వచ్చిన o news eleven మీరు తప్పకుండా చూడండి. అక్కడున్న స్క్రీన్ షాట్స్ కూడా మీకు మీరే స్వతహాగా లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకోండి. ఎవరైనా మన సీనియర్స్ కానీ లీడర్స్ కానీ మన గ్రూప్ అడ్మిన్స్ కానీ పెడితే పోస్టులు చూడండి, తప్పులేదు. బట్ ఓఎస్లో లాగిన్ అయ్యి లాగిన్ అయ్యి మీకు మీరే స్వయంగా చూడండి. దాంట్లో ఈ కెపాసిటీ, ఆ సర్వే లింక్ యొక్క కెపాసిటీని యాష్ గారు స్క్రీన్ షాట్స్ తీసి మనకు పంపించారు. లైవ్ స్ట్రీమింగ్ వెబినార్స్ కూడా ఆయన పంపించారు. అవన్నీ కూడా మనం చూసినట్టయితే మతిపోతుంది, అంతటి ట్రాఫిక్ రాబట్టుకున్నారు. కాబట్టి స్పష్టంగా తెలిసింది దేని నుంచి ఎవరెవరు వచ్చారు, ఎంతమంది ఎక్కడెక్కడి నుంచి వచ్చారు.
మాక్సిమం మొబైల్ ద్వారా వచ్చారు, క్రోమ్ నుంచి వచ్చారని అక్కడ బాగా స్పష్టంగా చెప్పబడింది. కాబట్టి ఇవి విషయాలు. అందరికీ కూడా మరిన్ని విశేషాలతో మరొక ఆడియోతో మనం కలుద్దాం. నెక్స్ట్ టాపిక్లో మరిన్ని కొత్త విశేషాలతో, కొత్త అప్డేట్స్తో మనం కలుద్దాం. అంతవరకు అందరూ కూడా ఆరోగ్యాలు జాగ్రత్త. Take care. జై onpassive, జై ఆసర్, జై భారత్.